బల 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 బలే మాదిగన్న బల బలే బల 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 బలే మాదిగన్న బల బలే బల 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 బలే మాదిగన్న బల బలే మాదిగన్న బల బలే మా జాంబవంతుడు బల బలే బల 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 బలే
మాదిగన్న బలబలే మాదిగన్న బలబలే బల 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 బలే
బల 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 బలే మాదిగన్న బల బలే
బల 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 బలే మాదిగన్న బలబలే.
పల్లె పల్లె పేదోళ్ళ కులములో పుట్టినాడు మాదిగా, పేదోళ్ళ
పుట్టినాడు మాదిగా,
పేదోళ్ళ కులములో పుట్టినాడు మాదిగా.
పేదోళ్ళ కులములో పుట్టినాడు మాదిగా.
పుస్తకము చేతబట్టి అక్షరాలు దిద్దినాడు,
పుస్తకము చేతబట్టి అక్షరాలు దిద్దినాడు,
పుస్తకము చేతబట్టి అక్షరాలు దిద్దినాడు,
పుస్తకము చేతబట్టి అక్షరాలు దిద్దినాడు.
రాజ్యాంగం చదివినాడు, రాజ్యాంగం చదివినాడు, అరే ఢిల్లీ కోట ఊపినాడు.
బల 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 మాదిగా మాదిగన్న మాదిగా
బల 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 మాదిగా, బల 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 మాదిగా, భలే భలే మాదిగా.
బల బల మాదిగా బల బల మాదిగా బల బల మాదిగా.
ఓటు హక్కు పొందినాడు భలే భలే మాదిగా, ఓటు హక్కు పొందినాడు ఓటు ఆయుధము చేసి, ఓటు ఆయుధంగా చేసి, ఓటు ఆయుధంగా చేసి ప్రజాస్వామ్యం కదిలినాది, ప్రజాస్వామ్యం కదిలినాది.
భలే భలే మాదిగా.
ఏ ఢిల్లీలో ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఖచ్చితంగా మాదిగోళ్ళ సహాయం ఉంటుంది. నువ్వు ముఖ్యమంత్రి కావాలన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలన్నా మాదిగోళ్ళు ఏ ఊర్లో ఎటు మొగ్గితే వాడే గెలుస్తాడు. మీరు చూడండి, ఏ ఊరైనా తీయండి, మాదిగోళ్ళు ఎటు సపోర్ట్ చేస్తే వాడే ఎమ్మెల్యే అవుతాడు, వాడే ఎంపీ అవుతాడు, ఏదైనా అవుతాడు. అందుకే మాదిగోళ్ళ శక్తి అది జ్ఞానశక్తి కావాలా. మన మాదిగలో ఉన్న శక్తి ఏం కావాలా? జ్ఞానశక్తి కావాలా, బుద్ధి బలం కావాలా.
బుద్ధి బలం అయితేనే మనం ఏదైనా సాధిస్తాం, అవునా కదన్నా? మా జోగరావు అన్న ఎప్పుడు ఆపుదామని చూస్తుండు అన్న. Thank you అన్న, చక్కటి అవకాశం కల్పించిన మన సంజీవ్ అన్న, మన జోగారావు అన్న. మొన్న నాకు మొన్ననే కలిసిండే అన్న రైల్వే స్టేషన్ దగ్గర. అన్న చెప్పులు కొడుతుంటే అన్న వీళ్ళు మనోళ్ళే అన్నాడు. నా దగ్గర నా పర్సులో వాస్తవంగా డబ్బులు లేవు, రెండు వందలే ఉన్నాయి అన్న. అన్న పేరు గుర్తురాట్లేదు, పెదరాయిలాగా ఉన్నాడుగా పంచగట్టి ఇప్పుడు ఏడన్నా దొంతవాడ ఏదన్నాడు ఇందాక, చదలవాడ అన్న. వీళ్ళు మనోళ్ళే మన జాతి బిడ్డ అని నా కరపత్రం ఇస్తే ఆయన చెప్పులు అన్న ఎంత వస్తాయా నీకంటే అప్పుడప్పుడు వస్తాయి అన్న అన్నాడు. ఎందుకు నాకు నా చేతిలో డబ్బులు లేవు వాస్తవంగా, ఫోన్పేలో వచ్చినాక పర్సులో డబ్బులు ఉండట్లే. అట్లే తీసి ఒక రెండు వందలు ఇచ్చిన అన్న నన్ను మర్చిపోడు. ఇక నేను అటు పోయినప్పుడల్లా అన్న రవణ రవణ అంటాడు. నాకు అది మన వాళ్ళు అంటే నాకు అంత ప్రేమ ఉంటుందన్న. Thank you అన్న, thank you.